హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో తెలంగాణలో కానిస్టేబుల్ ఉద్యోగాలు, సో తెలంగాణలో కానిస్టేబుల్ ఉద్యోగాలు పదిహేను వేల ఉద్యోగాలు రిలీజ్ చేస్తా అని డైరెక్ట్ ఏకంగా ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. సో దానికి తగ్గ తగినట్టుగా ప్లానింగ్ జరుగుతుంది. సో నేను రొటీన్గా చెప్పేది ఒకటే విషయం, ఏదైనా కానీ యుద్ధము స్టార్ట్ అవుతుందని ఒక సిగ్నల్స్ వచ్చినప్పుడు ఓకేనా మీరు యుద్ధ విద్యలు నేర్చుకోవాలా. అలా కాదు నేను ఆ పర్టికులర్ డేట్ వచ్చినప్పుడే చదువుతాను, ఆ పర్టికులర్ టైంలో చదువుతానంటే ఓకేనా మళ్ళీ నోటి ఇంకో నోటిఫికేషన్ వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ఇంకో నోటిఫికేషన్లో ఉద్యోగం తెచ్చుకుంటారని నేను అనుకోవట్లేదు. ఈ నోటిఫికేషన్లో ఉద్యోగం రావాలని నా స్ట్రాంగ్ ఫీలింగ్, ఓకేనా. ఫస్ట్ థింగ్. ఇంకోటి ఏంటంటే నేను పదిహేను వేల మంది కానిస్టేబుల్ ఉద్యోగాలు రిలీజ్ అవుతున్నాయి కదా మనకు. సో చాలా మంది విద్యార్థులకు ఏంటంటే పదిహేను రోజుల్లో ఫిలప్ చేస్తారు లేదా పదిహేను రోజుల్లో ప్రకటన వస్తుందని చెప్పేసి. సో చాలా మంది కన్ఫ్యూజన్ ఉంది. ఆ కన్ఫ్యూజన్ నేను చెప్తాను. నోటిఫికేషన్ కంపల్సరీగా ఉంటుంది. కానిస్టేబుల్ ఉంటుంది, ఎస్ఐ ఉంటుంది, గ్రూప్ టూ ఉంటుంది, టూ టూ ఉంటుంది, త్రీ ఉంటుంది, ఫోర్ ఉంటుంది, పంచాయత్ సెక్రటరీ ఉంటుంది, అన్నీ ఉంటాయి ఉద్యోగాలు. ఎందుకు ఉంటాయంటే ఈ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గెలిచిందే నిరుద్యోగుల వల్ల, గుర్తుపెట్టుకోండి. అంటే నిరుద్యోగులు ఓటేస్తేనే గెలిచినట్టు కాదు. ఆ పర్సంటేజ్ ఏదైతే వన్ టూ పర్సెంట్ చేంజ్ ఉందో, అంటే టీఆర్ఎస్ ఓడిపోవడానికి కాంగ్రెస్ గెలవడానికి ఆ టూ పర్సెంట్ చేంజ్ అవుతుందో అది నిరుద్యోగుల వల్ల గెలిచింది, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో వాళ్ళు చాలా వైరల్ చేశారు వీడియోస్, గెలవద్దు టీఆర్ఎస్ అని చెప్పేసి. సో దానివల్ల వచ్చింది కాబట్టి అది కేసు మన రేవంత్ రెడ్డి గారికి కూడా తెలుసు యాక్చువల్గా. కాబట్టి ఖచ్చితంగా ప్రతి నోటిఫికేషన్ ఉంటుంది, ఒకటి ప్రతి ప్రతి ఉద్యోగాన్ని నోటిఫికేషన్ ఉంటుంది. దయచేసి మీరు ఇప్పటి నుండి, ఈ రోజు నుండి, ఈ క్షణం నుండి చదువుకోండి. కొన్ని విషయాలకు సోషల్ మీడియాస్కు, ఫ్రెండ్స్కు ఉండండి, ఫ్రెండ్షిప్ చేయండి కాదని, సోషల్ మీడియాలో కూడా ఉండండి కాదని, కనీసం రోజు ఒక ఫోర్ టు సిక్స్ అవర్స్ లేదా ఫైవ్ టు సిక్స్ అవర్స్ చదువుకోండి, ఓకేనా, ఈ విషయం. సో ఆ తర్వాత నేను నరసింహ అకాడమీలో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఫ్రీ కోచింగ్ ఇస్తున్నాను యాక్చువల్గా. సో ఫ్రీ కోచింగ్ ఇస్తే మీకేమొస్తుంది సార్ అంటే, దేవుడికి ఇచ్చి ఆడికి ఆనందం అన్నట్టు నాకు ఫ్రీ కోచింగ్ ఇవ్వాలని ఒక ఇంట్రెస్ట్ యాక్చువల్గా. సో చాలామంది కానిస్టేబుల్ ఉద్యోగాలు మన కోచింగ్ సెంటర్ నుండి రిలీజ్ చేయాలనేది నా కోరిక యాక్చువల్గా, ఓకే. సో ఫ్రీ కోచింగ్లో ఏముంటాయి సార్ అంటే మొత్తం అన్ని సబ్జెక్టులకు, అది polity, history, geography, arithmetic, reasoning, current affairs, తర్వాత economy, biology, physics, chemistry. So ప్రతి ఒక్క సబ్జెక్ట్ సంబంధించిన ప్రతి క్లాసు ఒక్క క్లాస్ వదిలిపెట్టకుండా స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీతో క్లాసు చెప్పి చెప్పిస్తున్నాను నేను యాక్చువల్గా. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటికీ దాదాపు sixty to seventy percent syllabus చెప్పించాను సార్. ఇప్పుడు కొత్త వాళ్ళు జాయిన్ అవ్వాలంటే ఎలా అంటే ఫస్ట్ నేను క్లాసులు వినడం ఇంకా మీరు, ఓకేనా. ఫస్ట్ అయిన క్లాస్ స్టార్టింగ్ మొదలుపెట్టి తీసుకోవడం, స్టేట్ ఫేమ్ ఫ్యాకల్టీతో క్లాస్ చేపిస్తున్నాను. అదే ఆర్థమెటిక్ రీజనింగ్ వచ్చేసి నేను ఏం చేశానంటే ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఇద్దరిద్దరు అంటే టూ ఫ్యాకల్టీస్, ఇద్దరు ఫ్యాకల్టీతో నేను క్లాసులు చెప్పిస్తున్నాను. ఇద్దరిద్దరు ఫ్యాకల్టీతో క్లాసులు చెప్పిస్తున్నాను. ఎక్స్పెండిచరే అయినప్పుడు కూడా పర్లేదు, నో ప్రాబ్లం.
అర్థమెటిక్ రీజనింగ్ ఎందుకంటే చాలా మందికి అర్థమెటిక్ రీజనింగే ప్రాబ్లం. కొందరికి history, geography, social subject problem అయితే, కొందరికి సైన్స్ సబ్జెక్ట్ ప్రాబ్లం అయితే, కొందరికి arithmetic reasoning problem. So arithmetic reasoning ఇద్దరు ఇద్దరు ఫ్యాకల్టీతో చెప్తున్నాను. ఇంకోటి ఏమి ఇస్తారు సార్ అంటే టెస్ట్ సిరీస్ ఇస్తాను. యాక్చువల్గా డైలీ ఎగ్జామ్ ఇస్తాను. ఈ డైలీ ఎగ్జామ్ రాసిన పిల్లలకి ఏంటంటే వంద రూపాయలు క్యాష్ రివార్డ్ ఇస్తున్నాను. సో దీనిలో బెటర్గా మార్కులు వచ్చిన వాళ్ళకు మార్చుకుంటూ మార్చుకుంటూ ఈరోజు ఒకరికి వచ్చింది, ఇంకొకరికి ఇంకొకరికి వచ్చింది, ఇంకొకరు అలా మార్చుకుంటూ మార్చుకుంటూ ప్రతిరోజు క్యాష్ రివార్డు వంద రూపాయలు ఇస్తున్నాను యాక్చువల్గా. సో ఎవ్రీ మంత్ ఏం చేస్తున్నానంటే థౌజండ్ రూపీస్, అంటే ఈ వంద రూపాయలు రోజు ఇవ్వడం కాకుండా మంత్లో ఒక రోజు గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసి థౌజండ్ రూపీస్ ఇస్తాను యాక్చువల్గా, వెయ్యి రూపాయలు. సో దాంతో పాటు ఏం చేస్తామంటే కొందరు పిల్లలు ఎవరైతే బాగా చదువుతున్నారో, బాగా రాస్తున్నారో వాళ్ళకు సో స్టాండర్డ్ బుక్స్ ఫ్రీ ఇస్తున్నాను. Standard books standard books free ఇస్తున్నాను యాక్చువల్గా, స్టాండర్డ్ బుక్స్ ఫ్రీ ఇస్తున్నాను. ఓకేనా? సో దాంతోపాటు ఇంకేం చేస్తారు సార్ మీకు అంటే ఇది ఫ్రీ కోచింగ్ యాక్చువల్గా. This is called free coaching. ఇదేంటి ఫ్రీ కోచింగ్. సో ఏముండదా అంటే ఉంటుంది, ఒకటి ఉంటుంది యాక్చువల్గా. అదేంటంటే కేవలం తొంభై తొమ్మిది రూపాయలకి మేము క్లాసులు ఇస్తున్నాం ఇవన్నీ టోటల్గా. ఓకేనా? ఇది ఏంటంటే జస్ట్ ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే, తొంభై తొమ్మిది రూపాయలు అనేది ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే. ఓకేనా? ఇదేంటంటే మన యాప్ యూజ్ చేస్తున్నందుకు సో మినిమం ఫీజు అనేది తొంభై తొమ్మిది రూపాయలు, నైంటీ నైన్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. ఓకేనా? ఇది ఒక మంచి అవకాశం గుర్తుంచుకోండి. ఓకేనా? దయచేసి తొంభై తొమ్మిది రూపాయలు పెట్టి మన దగ్గర జాయిన్ జాయిన్ కండి, సరిపోతుంది. ఓకేనా? మీకు ఇంకోటి ఏంటంటే నరసింహ సార్ నేను అంటే నరసింహ సార్ అంటే నేను మీకు మంచి మోటివేషన్ ఇస్తాను యాక్చువల్గా. ఎంత మంచి మోటివేషన్ అని అంటే మీరు లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ఎంత మీరు లైఫ్లో సక్సెస్ కావడానికి మీకు ఏవైతే ఏవైతే అవసరం అవన్నీ ప్రతి ఒక్కటి మోటివేట్ చేస్తాం, గుర్తుంచుకోండి. సార్లు మోటివేట్ చేస్తారు, నేను కూడా మోటివేట్ చేస్తాను. ఓకేనా? దయచేసి ఇంకెక్కడనో పదివేలు ఉంది కోచింగ్ ఫీజు, లేదా ఇంకొకడ ఐదు వేలు ఉంది కోచింగ్ ఫీజు, ఇంకొకడ మూడు వేలు ఉంది కోచింగ్ ఫీజు, ఆడ మూడు వేలు పెడితే మస్తు వస్తుంది, ఇది వన్ తొంభై తొమ్మిది రూపాయలకి ఏమొస్తాయని మనం అసలు అనుకోదు, గుర్తుంచుకోండి. ఓకేనా? మీ లైఫ్ నేను సక్సెస్లోకి తీసుకెళ్ళడమే నా యొక్క ఇంటెన్షన్, గుర్తుంచుకోండి. ఓకేనా? సో ఇమీడియట్గా దాని ఏమంటారు, కోర్స్ ఫీజ్ పెరగక ముందు మీరు ఇమీడియట్గా నరసింహ అకాడమీ యాప్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, నేను లింక్ ఇస్తాను, అది డౌన్లోడ్ చేసుకోండి, కోర్స్ పర్చేజ్ చేసుకోండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయండి. ఓకేనా? సో ఇది నా ఇంకోటి ఏంటంటే డౌట్స్ ఉంటే నెంబర్ కాల్ చేయొచ్చు. నెంబర్ వచ్చేసి nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి. Wish you all the best. Thank you.